త్రిలింగ, త్రైలింగ, తెలింగ, తెలుంగు. ఆంధ్రదేశం త్రిలింగ భూమి లేక త్రిలింగ దేశమన్న పేరును సంతరించుకున్నది. ఆంధ్రదేశం బ్రాహ్మణీయ ప్రభావంలో ఉన్నప్పుడు ద్వితీయ నామంగా త్రిలింగ లేక త్రైలింగమన్న పేరు ఆంధ్రానికి వచ్చి ఉంటుంది. అంటే అర్థం మూడు లింగాల దేశమని. దేశంలో శివుడి ఆరాధన వాడుకలో ఉంది అని అర్థం. అవి దక్షిణంగా కర్నూలు జిల్లా నల్లమలలో శ్రీగిరి లేక శ్రీశైలంలో నెలకొని ఉన్న మల్లికార్జున లింగం, తూర్పున తూర్పుగోదావరి జిల్లాలోని ఆధునిక ద్రాక్షారామంలోని భీమేశ్వరలింగం, గోదావరుల సంగమ స్థానంలో ఉన్న కాళేశ్వరలింగం. త్రిలింగ భూమి లేక కేవలం త్రిలింగ అన్న కొత్త పేరు కాలగతిలో దుష్టమై తెలుంగు భూమి లేక తెలుంగునాడు అయింది. ఆ తర్వాత మహమ్మదీయుల కాలంలో అది మరింత అపభ్రంశాన్ని పొంది తెలింగానా అయింది. తెలుంగునాడు క్రమంగా ఆ ప్రజల పేరు, వారి భాష పేరు కూడా అయింది. చివరకు కాలగతిలో ఆంధ్ర, తెలుంగు లేక తెలుగు సమానార్థకాలయ్యాయి. మాండలిక విభేదాల కారణంగా తెలుంగు మరింత అపభ్రంశం పొంది తెనుంగు, తెలుగు, తెనుగు అయింది. కనుక త్రిలింగ భూమి అన్నది ఆంధ్రదేశమే. అయితే ఈ పేరు ఆంధ్రమన్నంత ప్రాచీనం కాదు. అదేవిధంగా త్రిలింగ, త్రైలింగ లేక తెలుంగు క్రమంగా దేశ, జాతి, భాష నామాన్ని ఆక్రమించింది.